Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి పెన్షనర్స్ భవనంలో ఛత్రపతి శివాజీ జయంతి, గోపాలకృష్ణ గోఖలే వర్ధంతి కార్యక్రమం. రిపోర్టర్ KSK Sunil. గుత్తి పట్టణంలో ప్రభుత్వ పెన్షనర్స్ భవనంలో ప్రెసిడెంట్ అబూబకర్, కోశాధికారి జిన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి, గోపాలకృష్ణ గోఖలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఛత్రపతి శివాజీ, గోపాలకృష్ణ గోఖలే చిత్రపటాలకు అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వక్తలు మాట్లాడుతూ మరాఠా సామ్రాజ్యానికి ఎదురులేని చక్రవర్తిగా పేరుగాంచిన శివాజీరాజు ముఖ్యంగా నలుగురు గురువుల శిక్షణలో అత్యంత పరాక్రమవంతుడు, ధైర్యవంతుడు, మేధావి అయ్యారు. వీరు 16 సంవత్సరాల వయసులోనే కత్తిపట్టి తురక శత్రు రాజ్యాలపై గెరిల్లా పద్ధతిలో యుద్ధం చేసి అనేక కోటలను గెలిచారు. గోపాలకృష్ణ గోఖలే మహారాష్ట్రకు చెందిన భారత స్వాతంత్ర సమరయోధుడు. వీరు లాలా లజపతి రాయ్, అనిబీసెంట్ వంటి నాయకులతో కలిసి స్వాతంత్ర పోరాటం సాగించారు. భారతీయ విద్యా వ్యవస్థను ఎంతగానో విస్తరింపజేసి దాని ద్వారా మొబైల్ లైబ్రరీలు, పాఠశాలలు ఏర్పాటు చేశారు అని కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు, సెక్రటరీ రామ్మోహన్, ఫక్రుద్దీన్, నారాయణ రెడ్డి, చెన్నారెడ్డి, శామ్యూల్, విజయభాస్కర్ రెడ్డి, నారాయణ శెట్టి, దేవదాసు, ఓబులేసు, నరసింహులు, ఓబులేసు మొదలగు వారు పాల్గొన్నారు.
పట్టుకో, నేనే చేస్తా. నమస్తే మేడం. మేడం.
నేను తీస్తాను.